Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి, పెళ్లి పట్టు చీరలు. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంటుంది, హెవీ బోర్డర్ వస్తుంది. అలాగే ఇలాగ డిజైనర్ బ్లౌజ్ అనేది కనుక ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. వెడ్డింగ్ కలెక్షన్ ఇవన్నీ కూడాను ఇప్పుడు వస్తున్న పండుగలకు కూడా మీకు మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. లైట్ వెయిట్గా ఉంటాయి. చూసారు కదా, శారీ మొత్తం కూడా ఈ విధంగా బుటా ఉంటుంది, హెవీ బోర్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి మెరూన్ కలర్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. మనం తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. చూసారు కదా, శారీస్ శారీస్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది మెరూన్ గ్రీన్, ఇది బ్లూ అండి. బ్లూకి మెరూన్ వచ్చింది. ఇది లక్స్ గ్రీన్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నందుకు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అందరూ కూడా షేర్ చేయండి. వీటి కాస్ట్ ఓన్లీ పన్నెండు వందలు మాత్రమే. Thanks for watching friends. In the next video please subscribe my channel.